నా పేరు గంగాధరు, కండక్టర్. నేను నిజామాబాద్ డిపో నుంచి వచ్చిన. చిన్న మిస్టేక్, నేను కండక్టర్ చేయంగా ఏమైందంటే టిమ్ము ప్రాబ్లం వలన టికెట్ రాకపోవడం వలన, అది నాసిరకం టిమ్ మిషన్ల వలన అది ప్రింట్ సరిగా రాలేదు. ప్రింట్ సరిగా రాకపోవడం వలన నేను పెన్నుతో టికెట్ రాసేసిన. జస్ట్ ఒక 10 నిమిషాల లోపలనే బస్సు ఎక్కైంది. వాళ్ళు ఏం చేశారంటే డీటెయిల్ మాకు మీరు డబ్బులు తీసుకొని వైట్ పేపర్ రాసేసారని కేసు రాసారు. ఇది నా కేసు. ఆ కేసు డిఎం పది లోపల ఇచ్చేయాలి. సరే, డిఎం ఇవ్వకుండా ఆర్ఎం అని ఇవ్వాలి. మాకు డిఎం ఇవ్వలేడు, డిప్యూటీ ఆర్ఎం ఇవ్వలే, ఆర్ఎం ఇవ్వలేరు. తర్వాత ఎవరు ఈడీ గారు ఇవ్వలే. మూడు అప్పీలు కూడా కన్సిడర్ చేయలేరు. మేము కోర్టుకి వెళ్ళినాము. అప్పుడు ఏం జరిగింది అని అంటే, ఎందుకు ఇవ్వలేరు అంటే రీజన్ అప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉండే. కేసీఆర్ గవర్నమెంట్ లోపల ఏం చేశారంటే ఆర్టీసీని ప్రైవేట్ చేయాలనే ఒక దురుద్దేశంతో మా ఆర్టీసీలో ఉన్న కార్మికులందరినీ ఊచకోత కోసిర్రు. చిన్న తప్పుకు పెద్ద తప్పుకు డ్రైవర్ కానీ కండక్టర్ కానీ లాస్ట్ డిఎంలను కూడా సస్పెండ్ చేసి రిమూవ్ చేసి పడేసారు. అంటే రిమూవ్ అంటే శాశ్వతంగా తొలగించేసారు. అప్పుడు మమ్మల్ని కనీసము కేసీఆర్ గారు వారి ఇంటి మెట్లు కూడా ఎక్కనియలేరు, వారి ఆఫీస్ మెట్లు కూడా ఎక్కనియలేరు. కాబట్టి గవర్నమెంట్ మార్పు కోరుకున్న ప్రజలు, ఎలక్షన్లు వచ్చినాయి, గవర్నమెంట్ మారింది, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, ప్రజాపాలన తీసుకొచ్చారు, ప్రజా సంక్షేమ ప్రభుత్వం అని చెప్పడం వలన మేము కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే కాంగ్రెస్ కోట్లు గెలిపించమనే ఉద్దేశంతో మేము గత 2024 జనవరిలో రేవంత్ రెడ్డి గారి ఇంటికి వెళ్ళినప్పుడు మాకు ఒక హామీ ఇచ్చారు. సరే, ప్రజాభవన్ ద్వారా మీ సమస్యలు పరిష్కరిస్తాము అని చెప్పేసరికి ప్రజాభవన్ చుట్టూ తిరిగినాము. ఒకసారి కాకుండా ఒక సంవత్సరం కాలం పాటు ప్రజాభవన్ చుట్టూ తిరిగినప్పుడు మాకేం చేశారంటే 12/12/2024లో మాకు ఒక కమిటీ వేసిర్రు. ఏమని, ఆర్టీసీలో ఎవరైతే రిమూవ్ చేసిర్రో వారి కోసము ఒక కమిటీ వేసిర్రు. వారు ఏం తప్పులు ఉన్నాయి ఏం కథ అనేసి వాళ్ళు స్టడీ చేయమని కమిటీ వేసిర్రు. వాళ్ళు 6 నెలలు స్టడీ చేసి మాకు గత 28/4/2025లో ఒక జీవో ఇచ్చారండి. ఏమని ఇచ్చిర్రు? ఆర్టీసీ అప్పీల్లో ఉన్న వాళ్ళకి 30 రోజులు ఉద్యోగాలు ఇవ్వమన్నారు. ఆర్టీసీ అప్పీలు పోయి కోర్టు పరిధిలో వాళ్ళకి 60 రోజులు ఇవ్వమన్నారు. ఇవాళకి 61 రోజు. ఇప్పటివరకు ఆ జీవో కాపీని మా సజ్జనార్ గారు, ఎండీ గారు ఏంటంటే మన సజ్జనార్ గారు ఆ కాపీ మీద రెస్పాండ్ లేదు. మేము ఇప్పటివరకు గత నెలలో వచ్చినాము, ఈ నెల 2 సార్లు వచ్చినాము. అక్కడ ఈడీ ఏ గారికి కలిసినాము, మునిశేఖర్ గారికి, సిపిఎం మీడియా కలిసినాము. వారు ఏమంటారంటే ఆర్టీసీకో బోర్డు ఉంటుంది, బోర్డు మెంబర్ల సంతకాలు కావాలా, అందరి అయిపోయినాయి. ఇవాళ కూడా ఒక మెమోరాండం ఇచ్చినాము. వారు ఏమంటారంటే ఉచితం ఉద్యోగాలు, ఇంకొకరి సంతకం మిగిలిందట, ఎవరు జిహెచ్ఎంసీ కమిషనర్ సంతకం పెట్టాలి, ఆ సంతకం పెట్టాక ఇస్తామంటున్నారు. మరి గవర్నమెంటే జీవో ఇచ్చినప్పుడు తెలంగాణ గవర్నమెంటు ఆఫీసర్లు అమలు చేయడానికి వీళ్ళ కష్టం ఏమొచ్చిందో అర్థమవుతలేదు మాకు. ఇప్పుడు ఇందులో కల్పించుకోవాల్సింది మన మినిస్టర్ గారు పొన్నం ప్రభాకర్ గారు, మీరు జీవో ఇప్పించారు, సంతోషం. ఆ జీవో ప్రకారం ఉద్యోగాలు ఇవ్వాలి కదా. ఇప్పటివరకు మేము బాధతోటి చాలామంది చనిపోయారు, 16 మంది చనిపోయారు. ఇప్పటివరకు అది పేపర్లు వచ్చింది, టీవీలు వచ్చింది, మినిస్టర్గా మీరు చూసారు, ప్రభుత్వం చూసి అందరూ చూసారు. మరి ఇంతమంది కూడా చంపుతారా? మరి ఆ జీవోను అమలు చేస్తారా చెయ్యరా? మీరు చెప్పిన టైం కూడా అయిపోతున్నది. మరి ఎండీ గారు అయితే మరి దాని గురించి ఏం స్పందన లేదు. ఇక్కడికి వచ్చేసరికి ఎవరు ఆఫీసర్ లేరు. అక్కడ ఉన్న ఒక చిన్న ఆఫీసర్ పిఏ గారు వారికి ఇచ్చి వెళ్ళిపోతున్నాము. దయచేసి మేము గవర్నమెంట్కి అప్పీల్ చేసేది అంటే మా పోయిన ఉద్యోగాలు మాకు ఇప్పించండి, మీరు జీవో ఎలా ఇచ్చారో జీవో ప్రకారం మా ఉద్యోగం అని కోరుకుంటున్నాం.